శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాలని, వారి యొక్క జీవిత జాతక ప్రత్యేక విశ్లేషణను, మరి జనవరి 11వ తేదీ ఆదివారం ఈరోజు మీ జీవితంలో ఒక అనుకోని భావోద్వేగ క్షణంగా ఉండబోతుంది. సాయంత్రం 6 లోపు మీ ఫోన్ మ్రోగుతుంది. మరి ఆ నెంబర్ మీకు కొత్తది, ఇప్పటి వరకు సేవ్ చేసుకోనిది, కానీ గుండె మాత్రం ఎందుకో ముందే బరువెక్కుతుంది. అందుకే దుఃఖంతోనే ఫోన్ ఎత్తారు. ఈ ఫోన్ కాల్ ఏమి చెబుతుంది, ఎందుకు మీ మనసు కృంగిపోతుంది అని తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ప్రతి విషయం కూడా అర్థమవుతుంది. మరి ప్రధానంగా చూస్తే కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు బయటకు చాలా నిదానంగా, చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. వాళ్ళు భావోద్వేగాలను దాచుకుంటారు. బాధ ఉన్నా కూడా నవ్వుతూ ఉంటారు. నాకేం కాదు అని చూపిస్తారు. కానీ కుంభరాశి వారికి లోపలి ప్రపంచం చాలా సున్నితమైనది. ఒక మాట కావచ్చు, ఒక వార్త కావచ్చు, ఒక జ్ఞాపకం కావచ్చు, ఒక్కసారిగా వాళ్ళ మనసును కదిలిస్తుంది. ఈ రోజున అదే జరగబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఒక విషయం గురించి లోపల చాలా బాధపడుతున్నారు. ఎవరికి చెప్పని ఒక భయం లేదా ఒక ఆందోళన కూడా వీరిని పూర్తిగా మొదలైందని చెప్పవచ్చు. కానీ బయటకు మాత్రం సాధారణంగానే ఉన్నట్టు నటిస్తున్నారు. ఈరోజు వచ్చే ఫోన్ కాల్ మీరు దాచిపెట్టిన భావోద్వేగాన్ని బయటకు తీసుకువస్తుంది. ముఖ్యంగా ఆ యొక్క ఫోన్ కాల్ అనేది ప్రత్యేకంగా మీకు తెలియని విషయాలను తెలిసేలా కూడా చేస్తుంది. మరి ఆ కొత్త ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు దుఃఖంతో ఆ ఫోన్ కాల్ ఎత్తుతారని గమనిస్తే, ఈ ఫోన్ కాల్ మీరు రోజు మాట్లాడే వ్యక్తి నుంచి అయితే ఏమాత్రం కూడా కాదండి. ఇది ముఖ్యంగా ఒక ఆసుపత్రి నుంచి వస్తుంది. ఒక అధికార కార్యాలయం నుంచి కూడా వచ్చేటువంటి పరిస్థితులు బలంగా ఉన్నాయి.
ముఖ్యంగా మీకు సంబంధించిన వ్యక్తులకు కానీ, లేదా పర్సనల్‌గా మీరు అభిమానించేటువంటి వ్యక్తుల నుంచి కానీ, వ్యక్తులకి సమస్య జరిగిందని కానీ ఆసుపత్రి ద్వారాగా ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. అది చూడంగానే ముందుగానే మీలో తెలియని భావోద్వేగం, తెలియనటువంటి ఒక బాధ, ఏం జరిగిందోననేటువంటి ఒక టెన్షన్ కూడా వస్తుంది. అంతేకాదు, ఒక అధికారిక కార్యాలయం నుంచి కూడా రావడంతో మీరు ఒక్కసారిగా టెన్షన్‌కు గురవుతారు. మీకు సంబంధించిన ఒక వ్యక్తి తరపు నుంచి కూడా వస్తుంది. ఫోన్ మోగిన క్షణంలోనే మీ మనసులో ఒక అనుమానం పుడుతుంది. ఇది మంచి వార్త కాదు అనేటువంటి భావనలోకి, అనేటువంటి ఒక రకమైనటువంటి ట్రాన్స్‌లోకి వెళ్ళిపోతారు. ఫోన్ ఎత్తిన వెంటనే మీకు వినిపించే మాటలు, ఎవరో అనారోగ్యానికి గురైనటువంటి విషయం, లేదా మీకు బాగా సంబంధించిన దగ్గర వ్యక్తులు పూర్తిగా ఆరోగ్య సమస్య పడ్డారనే విషయాన్ని మీరు వెంటనే వినడం, మరి ఒక అనుకోని సమస్య, ఒక ధనపరమైన సమస్య కానీ, మీరు ఒకరికి చెల్లించాల్సింది కానీ, ఒకరు ముఖ్యంగా మీ నుంచి ఏదైనా ధన రూపేణా డిమాండ్ చేసే విషయం కానీ తెలుసుకుంటారు. అలాగే గతంలో మీ జీవితంలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి నుంచి కూడా ఈ వార్త అనేది రావడం జరుగుతుంది. అందుకే మీరు దుఃఖంలోనే ఫోన్ ఎత్తుతారు. మరి ఈ కాల్ మీ గుండెల్లో నిశ్శబ్దంగా ఉన్న భయాన్ని బయటకు తీసుకువస్తుంది. అసలు ఫోన్ ఎత్తే లోపుట్లోనే మీకు పట్టేటువంటి చెమటలు కానీ, మీకు ఆ ఒక్క క్షణంలోనే వచ్చేటువంటి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. తరువాత ఫోన్ ఎత్తాక మీరు మీ కళ్ళ వెంట నీళ్లు కూడా వచ్చేటువంటి పరిస్థితులైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. అయితే ఇది ఎవరి వల్ల జరుగుతుంది అంటే, ఈ పరిణామానికి కారణం మీ జీవితంలో భావోద్వేగంగా చాలా దగ్గరైనటువంటి వ్యక్తితో మీరు దూరంగా ఉన్నా మనసులో మాత్రం ఇంకా బంధం తెగలేదు. ఆ వ్యక్తి పరిస్థితి లేదా తీసుకున్న నిర్ణయం ఈ యొక్క ఫోన్ కాల్‌కు కారణమవుతుంది. ముఖ్యంగా మీరెంతో ప్రేమించి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి ఈ ఫోన్ కాల్ రావడం మీకు చాలా వరకు కూడా బాధనైతే కలిగించడం జరుగుతుంది. ఇది ఇలా జరగడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. అది మీ యొక్క శని ప్రభావం, శని కర్మ అనుకోని వార్తలు, మరి చంద్రుడు మనసులో భావోద్వేగాలను బయటకు తీసుకురావడం, మరి రాహువు అకస్మాత్తుగా సమాచారం, ఈ యొక్క గ్రహయోగం వల్ల అనుకోని ఫోన్ కాల్, మనసును కదిలించే వార్త. ఈరోజు కుంభరాశి వారు ఎమోషనల్‌గా చాలా సున్నితంగా ఉంటారు. మరి అదే సమయంలో ఈ ఫోన్ కాల్ అనేది రావడంతో ఊహించని విధంగా ఒక్కసారిగా ఏం జరుగుతుంది, నేనేం చేయాలి, అసలు పరిస్థితులు మన చేతిలో లేవన్నట్లుగా మీకు ఒక్కసారిగా అర్థమైపోవడం అయితే జరుగుతుంది. మరి దీనివల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి. అవేంటంటే, ఒక్కసారిగా మీ మనసు బరువెక్కినట్లుగా అనిపించడం, అలాగే క్షణకాలంలో మీకు అయోమయంగా అసలు ఏ నిర్ణయం తీసుకోవాలి, మీరేం చేయాలి అనేది మీకు అర్థం కాకపోవడం, ఒకవేళ మీరు నిద్రపోవడానికి ప్రయత్నం చేసినా కూడా మరి దాంట్లో అంతరాయం ఏర్పడడం అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పవచ్చు. అయితే దీనివల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయిలేండి. అంటే నిజాన్ని ముందుగా తెలుసుకునే అవకాశం మీకే వస్తుంది. మరి అంతేకాదు, ఒక విషయంలో ప్రత్యేకమైన స్పష్టత వస్తుంది. మనసులో ఉన్న భయానికి రూపం కూడా చూస్తారు. మరి ఈ బాధ మిమ్మల్ని బలహీనలు చేయడానికి కాదండి, కానీ లోపల ఉన్న బలాన్ని గుర్తు చేస్తుంది. మరి ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన, మీరు కొన్ని జాగ్రత్తగా ఉండడం వలన కొన్ని సమస్యల నుంచి తప్పించుకోవడమే మాత్రమే కాకుండా కొన్ని ప్రత్యేకంగా తెలివిగా వ్యవహరించడం కూడా చేయడం వల్ల కొన్ని విషయాల్లో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండొచ్చు. మరి ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే, మరి ఆ కాల్ విన్న వెంటనే భయపడద్దు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు. ఒకవేళ ఈ ఫోన్ కాల్ మొదట మీకే వచ్చినట్లయితే తప్పకుండా వారి కుటుంబ సభ్యులకు కూడా తెలిపే ప్రయత్నాన్ని చేయాలి. మరి ముఖ్యంగా ఆదివారం సాయంత్రం నిశ్శబ్దంగా కూర్చొని మనసుకు శాంతినివ్వండి. మరి నీటిలో కొద్దిగా పాలు కలిపి దేవుడికి మరి మీ దేవుడి పేరు చెప్పండి. అలాగే ఇది మీ మనసును స్థిరంగా ఉంచుతుంది. మరి కుంభరాశి వారికి జనవరి 11వ తేదీ బాధను తాకి బలాన్ని నేర్పేటువంటి రోజు. మరి ఈ యొక్క ఫోన్ కాల్ మీ మనసుని కుదిపేసేందుకు కాదు, కానీ మీ యొక్క జీవితంలో ఒక నిజాన్ని ఎదుర్కొనేందుకు మాత్రమే. మరి ముఖ్యంగా ఈరోజు మీరు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి మనస్ఫూర్తిగా సూర్య భగవానునికి నమస్కారం చేయండి. మరి ఈ విషయంలోంచి కొద్ది త్వరగా బయటపడేందుకు ప్రయత్నం చేయండి. వెంటనే మరీ ఎక్కువగా ఎమోషనల్ కాకండి. మరి ఎందుకంటే మీకు కూడా ఆరోగ్య సమస్యలు, ఎక్కువ టెన్షన్ పడితే మీకు కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. మరి ఈ వీడియో మీకు గనక నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా ఈసారి మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. మరి ధన్యవాదాలు. స్వస్తి.